సో హై గైస్, మన బార్బెల్ అన్నకి పవన్ అన్న అంటే పడదనుకుంటా, తన సినిమాలే నచ్చదనుకుంటా. సో మన టీఎఫ్ఐకి చాలా నెగిటివిటీగా అయితే మాట్లాడతాడు మన బార్బెల్ అన్న. సో ఎందుకు మాట్లాడుతున్నాడు? అసలుకి ఓజీ సినిమా చాలా మందికి అయితే నచ్చింది అని చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ మన పవన్ అన్న ఫ్యాన్స్కి అయితే చాలా బాగా నచ్చింది. ఆ ఎలివేషన్ కావచ్చు, పీకే గారికి పడ్డ ఆ సీన్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ హైట్ ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. స్టోరీ వీక్ అయ్యుండొచ్చు, బట్ సినిమా అయితే బొమ్మ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లోనే కలెక్షన్ కూడా వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 200 కోట్ల గ్రాస్ కూడా దాటిందని చెప్పుకోవచ్చు. కానీ మన బార్బెల్ అన్నకి ఎందుకు నచ్చలేదు? ఈ ఓజీ సినిమానే కాకుండా చాలా సినిమా గురించి అయితే నెగిటివిటీగా అయితే మాట్లాడిండు అని చెప్పుకోవచ్చు. మన పుష్ప 2 కావచ్చు, అలానే మన సలార్, ఆర్ఆర్ఆర్, విక్రమ్ ఇలాంటి మంచి మంచి సినిమాలు, ఇంకా సీతారామం ఇలాంటి బ్లాక్ బస్టర్స్ మూవీస్ గురించి కూడా చాలా నెగిటివిటీగా అయితే మాట్లాడాడు అని చెప్పుకోవచ్చు. సో తనకేంది, మన ఇండియన్ ఫిల్మ్ వచ్చేసరికి నచ్చదు. ఏదో అమాస పున్నంకి వచ్చిన సినిమాలు అయితే నచ్చొచ్చు, బట్ ఎలాంటి సినిమాలు అయితే నచ్చదు. సో చాలా నెగిటివిటీగా అయితే మాట్లాడతాడు, ఇల్లాజికల్ సీన్స్ చూస్తాడు, ఇల్లాజికల్గానే మాట్లాడతాడు, క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈ సీన్ నాకు నచ్చదు, ఈ సీన్ నచ్చదు. సో తన ప్రాబ్లం ఏంటంటే తనకి నచ్చినట్టే సినిమా తీయాలి డైరెక్టర్ అని తన ఇంటెన్షన్, అంటే తన ఐడియాలజీ అలా అయితే ఉందని చెప్పొచ్చు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే తీయరు. సో సినిమా అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. నెగిటివిటీగా మాట్లాడిన సినిమాకి అయితే ఏం ఫరక్ అయితే పడదు. సో బార్బెల్ అన్న ఇలాంటి నెగిటివిటీకి అయితే తగ్గించాలని నేనైతే చెప్తున్నా. సో ఇలాంటి నెగిటివిటీ అయితే చెప్పొద్దు ఫ్యాన్స్కి అయితే, లేకపోతే పెద్ద బఫుల్లా అయితే నువ్వైతే కనిపిస్తావు అందరికీ. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో ఓజీ సినిమా బాక్స్ ఆఫీస్ని తాండవం అయితే చేస్తుందని చెప్పొచ్చు. నువ్వు ఎంత నెగిటివిటీగా మాట్లాడినా సరే, నువ్వు పవన్ కళ్యాణ్ హేటర్, అలాంటి టీఎఫ్ఐకి హేటర్ ఉన్నా సరే, పీకే గారి ఫ్యాన్స్కి, యూత్కి, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కొంతమందికి అయితే నచ్చింది. ఎవరు మాస్ ఇష్టపడే వాళ్ళు, పీకే గారికి ఇష్టపడే వాళ్ళు. సో తన క్రేజ్ స్టార్డమ్ అయితే పెరిగింది అని చెప్పుకోవచ్చు. ఈ ఓజీ సినిమాతో బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ అన్ని మడత పెట్టేస్తాడు, ఇది మాత్రం గ్యారంటీ. మరి మీరేమంటారు? 3 డేస్ గాను ఈ సినిమా బాక్స్ ఆఫీస్ కలెక్షన్ వచ్చేసరికి 200 కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇది ర్యాంపేజ్ కాదు, బాక్స్ ఆఫీస్ సునామీ ఓజాస్ గంభీరా.
అలానే మన ప్రభాస్ అన్న నటిస్తున్న రాజాసాబ్ మూవీ ట్రైలర్ వచ్చేసరికి రేపు ఈవినింగ్ సెప్టెంబర్ 29th 6 PMకి అయితే వస్తుంది. Get ready fans, rebel star Prabhas ఈ tsunami with trailer on September 29th of 6 PM. కుమ్మేసుకుందాం trailer A level ఉంటుందో.